Welcome to Nandigama news. నియోజకవర్గంలో జరిగిన ప్రధాన వార్తలను Nandigama TV మీ ముందుకు తీసుకొచ్చింది. పల్లె పండుగ 2.0 కింద మునగచర్ల గ్రామంలో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పల్లె పండుగ 2.0 కార్యక్రమంలో భాగంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నందిగామ మండలం మునగచర్ల గ్రామంలో సీసీ రోడ్లు, మెటల్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ MP kesineni sivanath, Nandigama శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు గద్దె అనురాధ, విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు పాల్గొని భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ శివనాథ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పల్లె పండుగ 2.0 కార్యక్రమాన్ని అమలు చేస్తుందని అన్నారు. గ్రామాల్లో రహదారుల అభివృద్ధి ద్వారా ప్రజలకు రాకపోకలు సులభమవుతాయని, అలాగే ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ కార్మికులకు ఉపాధి కల్పన జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
జరిగింది. అంతేకాకుండా సంవత్సరంన్నర పూర్తయిన సందర్భంగా ఈ మంచి ప్రభుత్వం మంచి పాలన చేసింది అనే విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టి ఈ కూటమి ప్రభుత్వం చక్కటి ప్రభుత్వం కింద వాళ్ళ రాష్ట్ర ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకున్నది. వాళ్ళ ఈ సంక్రాంతి సందర్భంగా అందరికీ కూడా ప్రభుత్వం ఎన్నో రకాల రాయితీలు, ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే చక్కటి సంస్కృతి నెలకొల్పింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇక ఈ గ్రామంలో మనం చూస్తే మొట్టమొదటిసారిగా ఒక యానిమల్ హాస్టల్ విజయ డైరీ వారు ఎన్ఆర్జీ నరేగా నిధులతో గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మొట్టమొదటి రాష్ట్రంలోనే ఒక మోడల్ యానిమల్ హాస్టల్ 175 నియోజకవర్గాల్లో ఇక్కడ పెట్టడం ఈ గ్రామ వాసులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా వారందరూ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. Thank you.